ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. పున్నమి వెన్నెలలోన పొంగును కడలి, నిన్నే చూసిన వేళ నిండును చెలిమి. ఓహో నువ్వు కడలివైతే నేనదిగా మారి చిందులు వేసి వేసి నిన్ను చేరనా చేరనా చేరనా. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే, సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలిసే. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. చక్కిలి గింతల రాగం ఓ ముద్దిస్తుంటే మురిపిస్తుంటే, చక్కిలి గుంటల గీతం ఓ ప్రియా యా యా యా. ఎక్కడ దాచను అందం నీ కన్నిస్తుంటే కాటేస్తుంటే, చుక్కలు చూడని ప్రాయం ఓ ప్రియా యా యా యా. సాయంత్రం వేళ సంపంగి బాల శృంగారమాల, మెల్లోన వేసి ఒల్లోన చేరగా యా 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 యా. చక్కిలి గింతల రాగం ఓ ముద్దిస్తుంటే మురిపిస్తుంటే, చుక్కలు చూడని ప్రాయం ఓ ప్రియా యా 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 యా.
కౌగిట్లో ఆకళ్ళు కవ్వించే పోకళ్ళు మొత్తంగా కోరిందమ్మా మోజు. పాలల్లో మీగళ్ళు పరువాల ఎంగిళ్ళు మెత్తంగా దోచాడమ్మా లజు. వచ్చాక వయస్సు వద్దంటే మోయస్సు, గుచ్చెత్తి పిచ్చెక్కించే గుమ్మ సొగసు.